నమస్తే friends, welcome to my channel. ఈ వీడియోలో పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పునుగులు అంటేనే గుర్తుకొచ్చేది మైదా పిండితో చేసే పునుగులు కదా. కానీ మైదా పిండి లేకుండా బియ్యం పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ దానికోసం ఒక బౌల్లో వన్ కప్ వరకు బియ్యం పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, అలాగే పావు కప్ రవ్వని వేసుకోవాలి. మనం ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక పావు కప్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్ పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగుని వేసుకోండి. మీ దగ్గర లేకపోతే ఫ్రెష్ పెరుగునైనా వాడుకోవచ్చు, కానీ పుల్లటిది వేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుంటూ సేమ్ పునుగులకి అయితే ఎలా కలుపుకుంటామో అదే విధంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మరీ పల్చగా కానీ మరీ గట్టిగా కానీ ఉండకూడదు. ఇలా పర్ఫెక్ట్ థిక్నెస్ ఉండాలి. ఇలా ఉంటే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఇలా పిండి నానితే పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు వీలైతే వన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకుని వేసుకోవాలి. మీకు నచ్చకపోతే ప్లెయిన్ పునుగులనైనా వేసుకోవచ్చు, కానీ తింటుంటే కాస్త టేస్ట్ వస్తుందని నేను ఆనియన్స్ని ఉన్న కరివేపాకుని వేస్తున్నాను. మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారి దీనిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న పునుగులలాగా వేడివేడి నూనెలో వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండితో చేస్తున్నాం, ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుందని అనుకోకండి. ఈ పునుగులకి కూడా ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇలా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తక్కువ టైంలో ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పునుగులు తినాలనిపిస్తే ఖచ్చితంగా ఇది ప్రిపేర్ చేసుకొని తినేయండి, అందరూ ఇష్టపడతారు. మైదా పిండి అంటే నచ్చని వారు ఇలా బియ్యం పిండితో పునుగులని ప్రిపేర్ చేసుకొని తినేయండి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరూ వీటిని చాలా ఇష్టంగా తింటారు. చూసారా పునుగులు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, వీటి టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పునుగులకి టమాటా చట్నీ కానీ లేకపోతే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తినేయొచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.